హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే రెండవ శ్రావణ సోమవారం. ఈ రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణలు చేసుకొని ఆ శివయ్యకి మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా విన్నవించుకున్నారంటే కానీ స్వామివారు మీ కోరికలన్నీ ఇట్లే నెరవేరుస్తారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆయురారోగ్యాలతో ఉంటారు. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ ఇట్లే నెరవేరుతాయి. కుటుంబంపై శివానుగ్రహం కూడా ఉంటుంది. శ్రావణ సోమవారాల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి రేపు అంటే 2025 ఆగస్టు 4వ తేదీన రెండవ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని స్వామికి మీ కోరికలు విన్నవించుకోండి. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ రెండవ శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించటం వల్ల శివపార్వతుల ఆశీర్వాదం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఒక విశిష్టత అనేది ఉంటుంది. ఈ ఒక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం సులభంగా కలుగుతుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ సోమవారానికి ఉండే విశిష్టత గురించి మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం రోజునే ఆ పరమశివుడు హలాహలాన్ని సేవించి నీలకంఠుడయ్యాడని విధి పండితులు సూచిస్తున్నారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై కనకవర్షాన్ని కురిపిస్తారని ఒక నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల ఆశీర్వాదం సులభంగా లభిస్తుందని శివపురాణంలో వివరించబడింది. ఇంకా మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరే రోజే ఈ శ్రావణ సోమవారం. కాబట్టి శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకొని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా నివేదించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాల్సిందే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ కుబేర రాజయోగం అనేది సిద్ధిస్తుంది.
కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగం పైన చెంబుడు నీళ్లునైనా పోసి ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడట. అలాగే ఆవు పాలతో అభిషేకం చేసిన చాలా మంచి ఫలితం అనేది లభిస్తుందట. శివలింగం పైన పాలు పోసేటప్పుడు పాల ప్యాకెట్తో లింగంపై అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక చెంబులో కానీ ఒక గ్లాసులో కానీ పోసుకొని శివలింగాన్ని అభిషేకించాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు ఖచ్చితంగా పోయాలట. అప్పుడు మాత్రమే పాలతో అభిషేకం చేసిన ఫలితం అనేది మీకు దక్కుతుంది. శివలింగంపై పాలు పోసిన తర్వాత లింగాన్ని నీటితో అభిషేకించకపోతే మీ అభిషేకానికి ఎలాంటి పుణ్య ఫలితం అనేది లభించదు. అలాగే ఆవు పాలతో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయట. ఇక సంతానం లేని దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుందట. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే డబ్బు సమస్యలు తీరిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుందట. ఇక శివాలయంలో ఉండే విభూతికి చాలా దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విభూతిని బొట్టుగా ధరించుకోవాలి. ఎవరైతే విభూతిని బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుందట. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలట. అంతేకాని శివాలయం చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేయకూడదట. అలాగే శివాలయంలో ఉండే చండీశ్వరుడి విగ్రహం దగ్గర చిటికెలు వేస్తూ ఏదైనా కోరుకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక శివాలయంలో తప్పనిసరిగా నందిని పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ సోమవారం నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ ఆ నందీశ్వరుడు విని శివుని పాదాల చెంతకు చేరుస్తాడట. నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు మీ ఇంటి యజమాని పేరు, మీ గోత్రం పేరు, అలాగే మీ కోరికలను నందికి చెప్పి నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శించుకోవాలి. ఈ విధంగా మీ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే 100కు 100% అయితే మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శివాలయంలో శివుడిని దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. మీకు చాలా మంచి జరుగుతుంది.
ఈ శ్రావణ సోమవారం ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించి ధ్వజస్తంభానికి 5 ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలట. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా అతి త్వరలోనే నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే జాజి పూలు, జిల్లేడి పూలు, బిల్వ దళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. జాజి పూలతో శివుడిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. జిల్లేడి పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక బిల్వదళాలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం నుండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసం ఉన్నవారికి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్ళి నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నివేదించి శివాలయంలో ఉన్న భక్తులకు పంచిపెట్టాలట. నెల రోజుల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి త్వరగా ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే వ్యాపారంలో లాభాలు కోరుకునే వాళ్ళు ఈ శ్రావణ సోమవారం నాడు శివాలయంలో 11 దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రావి చెట్టు ఉంటే ఖచ్చితంగా 11 ప్రదక్షిణాలు చేసుకోవాలట. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపదలు మీ కుటుంబానికి కలుగుతాయి. ఈ విధంగా ప్రతి శ్రావణ సోమవారం నాడు శివుడిని పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. తెలుసుకున్నాం కదండి, శ్రావణ రెండవ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ ఏం చేయాలి, ప్రదక్షిణాలు ఎలా చేయాలి, ఏ నెయ్యి వేసి ఏ నూనె వేసుకొని దీపం ఎలా పెట్టాలి అనేదంతా కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు, లైక్ అయితే కొట్టట్లేదు. మీరు కొట్టే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికైతే షేర్ అవుతుంది. ఎవరికైనా ఒక్కరికి పనికొచ్చినా పనికొస్తుంది కదండి వీడియో ద్వారా. అందుకే మీకు వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత లైక్ చేసి ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.